ఎన్నికలు వచ్చాయంటే చాలు రాజకీయ పార్టీలు చాలా హామీలు, చాలా ప్రామిస్లు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలివిమాలిన హామీలు ఇస్తూ ఉంటారు. తర్వాత హామీలు అమలు చేయమని చెప్పి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెబుతూ ఉంటారు. కొందరు మాట మీద నిలబడేవాళ్ళు, కొందరు మాట తప్పి ప్రజలను మోసం చేసేవాళ్ళు, రకరకాలుగా రాజకీయ నాయకులు ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీదగా తీసుకో చూసుకున్న చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి రావడం కోసం చాలా హామీలు ఇచ్చారు, మామూలుగా కాదు, చాలా హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఆరో నెల అధికారంలోకి వచ్చి ఇంకా వాళ్ళు ఇచ్చిన ప్రధానమైన హామీల్లో ఏది అయితే అమలు చేయడం లేదు. బట్ అందులో రెండైతే దాదాపు అస్సాం ట్రైన్ ఎక్కి చేసినట్లే. వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో అసలు వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, మరి వేతనం ఇవ్వడం ఏంది అంటున్నారు. అంటే దాని అస్సాం ట్రైన్ ఎక్కి చేసినట్లే. దీని మీద మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు నిన్ననే స్పందించారు. అసలు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి వాళ్ళకి రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఆ ఏప్రిల్ నెలకేమో ఓటాన్ అకౌంట్ అప్పుడు అప్పుడు కేటాయించి డబ్బులు ఇచ్చాం కదా. ఆ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వాళ్ళ వాలంటీర్లకు జీతాలు ఇవ్వడం కోసం నిధులు కేటాయించాం కదా. అంటే బడ్జెట్ అనుమతి ఉంటేనే కదా ఎవరికైనా జీతం ఇవ్వగలుగుతాం. వాలంటీర్లలో ఎగ్జిస్టెన్స్ లేకుండా బడ్జెట్ అనుమతులు ఎట్లా వస్తాయి? ఏం మాట్లాడుతున్నారు, కొంచెం అర్థమవుతుందా వాళ్ళకు అని జగన్ గారు అన్నారు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు వచ్చే ప్రశ్న కూడా ఏంటంటే రెండు వేలు ఇస్తే అయిపోతుంది ఒకవేళ వాళ్ళు ఇవ్వాలనుకుంటే. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీని అస్సాం ట్రైన్ ఎక్కించేకే అది ఎగ్జిస్టెన్సీ లేదు అని రకరకాలుగా చెబుతూ పోతూ ఉన్నారు. వాళ్ళకి అనుమతులు లేకుండా శాలరీస్ ఇచ్చారు అన్నారు. జగన్ గారు ఏమో బడ్జెట్లో చూపించినాం కదా అని చెప్పి అవన్నీ కనుక చూపించుకుంటూ ఆ వివరాలని డిస్ప్లే చేసుకుంటూ మరీ చెప్పారు. సో వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు అన్నది అస్సాం ట్రైన్ ఎక్కించేసినట్లే ఫిక్స్. ఇంకా వీళ్ళు చాలా ప్రధానంగా చెప్పింది ఇసుక, ఉచిత ఇసుక అని. ఉచిత ఇసుక ఎప్పుడు అస్సాం ట్రైన్ ఎక్కించేశారు? అన్నిటికంటే ఫస్ట్ దాన్ని ఎక్కించారు. నేను మీరు చెప్పడం ఎందుకు, కూటమి పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు సాక్షాత్తు ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారు కూడా అదే అసెంబ్లీలోనే చెప్పారు, అదొక శాపంగా ఉంది అని. ఎమ్మెల్యేలు అసలు ఈ పాలసీనే బాగోలేదు అన్నారు. సో ఉచిత ఇసుక పోయింది, అది అటకెక్కేసింది, అటక అస్సాం ట్రైన్ ఎక్కింది. వాలంటీర్ సిస్టమ్ అస్సాం ట్రైన్ ఎక్కింది. నెక్స్ట్ రోడ్లు బాగు చేస్తాం అది ఇది అన్నది, ఇది కూడా ఇంకా అస్సాం ట్రైన్ గ్రామీణ ప్రాంతాల జనాల వీపుల మీద నుండి ఎక్కబోతూ ఉంది, అది కూడా అట్లా వీపుల మీద నుండి ఎక్కబోతూ ఉంది. ఇంకా వీళ్ళు ఇచ్చిన డిమాండ్లు చాలా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి పది లక్షల రూపాయలని, నీకు పదహైదు నీకు పదహైదు అని జగన్ గారు అంటారు కదా, నిన్న కూడా అన్నారు. అవి ఇట్లాంటివి చాలానే ఉన్నాయి. అవి ఎప్పుడు అమలు చేస్తారో తెలియదు కానీ బట్ ప్రధానమైనవి మాత్రం, ప్రధానమైన వాటి ఈ రెండు మాత్రం ఖచ్చితంగా అస్సాం ట్రైన్ ఎక్కించేసినట్లే.